ఇందిరమ్మ రాజ్యం అంటూ అణచివేసే ప్రయత్నం, దాంతోపాటు అన్ని రంగాలపైన తీవ్ర నిర్బంధం, బీఆర్ఎస్పై ఊరూరా ఉక్కుపాదం, పోలీసులను ఉసిగొల్పి శ్రేణులకు వేధింపులు, కేటీఆర్ సహా నేతలపై కేసుల దాడి, మీడియాకు సోషల్ మీడియాకు బేడీలు, సర్కార్ వైఫల్యాలను ఎండగట్టి ప్రజాకోర్టులో నిలబెడుతున్న గులాబీ నేతలు, లగచర్ల లడాయి, మూసి విధ్వంసం, హెచ్యూసీ అన్నింటా కూడా అదే ప్రతిఘటన అంటూ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఆయుధంగా మారింది పోలీసు వ్యవస్థ. పోలీసు వ్యవస్థ నిజంగానే భారత రాజ్యాంగానికి లోబడి పనిచేస్తున్నదా అంటే అది కాస్త కాదు, చాలా ఆలోచించాల్సిన విషయం. చాలా అంటే చాలా ఆలోచించాల్సిన విషయం. ఇంకా దాంట్లో అవుట్డేటెడ్గా స్టేట్మెంట్ ఇచ్చేయచ్చు. ఆలోచించుడు ఎక్కడిది, భారత రాజ్యాంగానికి లోబడి ఎక్కడా పనిచేయట్లేదు అనేది వాస్తవం. ఎందుకు నేను ఈ స్టేట్మెంట్ ఇస్తున్నా అంటే, నా విషయంలో నా వ్యక్తిగతంగా పార్టీకి సంబంధించి వార్తలు చదివితే వారెవరో మనోభావాలు దెబ్బతింటే మనకు 41 CRP నోటీసులు ఇవ్వకుండా ఏదో ఉగ్రవాది లేకపోతే తీవ్రవాదినైనట్టు అత్యంత రహస్యంగా దారుణంగా చేతికెళ్ళిన పరిస్థితి చూసాం. వారు ఎవరియో మనోభావాలు దెబ్బతింటున్నాయంటే మనకు క్షణం అర సెకండ్ సెకండ్ సెకండ్కు మనోభావాలు దెబ్బతింటాయి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి, రాష్ట్ర మంత్రులను ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి, ఎమ్మెల్యేలను ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ పూర్తిగా కూడా పోలీసుల రాజ్యంగా రేవంత్ సర్కార్ పరిపాలన ఉంది అనేది సర్టిఫికేట్ ఇవ్వచ్చు, దాంట్లో ఇంకో డౌటే లేదు. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలు గుసగుసలాడుకుంటూ వాళ్ళ చెవులు కొరుకుతున్న వార్త. ఆ చెవు ఈ చెవు, ఆ నోట ఈ నోట, నా చెవులో పడ్డది మీకు చెప్పిన.